నేను కావాలి, ఈ ధ్యానం అనేది కావాలి, దీనివల్ల పది మందికి మనం ఉపయోగపడవచ్చు, మనం మనమే బాగుపడతాం కాదు ఇతరుల కోసం మనం ఉపయోగపడవచ్చు అన్నటువంటి ఆ కాన్సెప్ట్ నచ్చిన వాడు నాకు ఎప్పుడు దగ్గర రీచ్ అవుతూనే ఉంటాడు. తాಳು అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. తూర్పు ఆరబడతాం తెలుసండి. తూర్పు ఆరబెట్టడం అంటే ఆ పంట అనేది మనకి వంట దాకా వచ్చే లోపల ఆ కన్నంలో కళ్ళంలో చేస్తుంటారు. అగ్రికల్చర్ టచ్ ఉన్న వాళ్ళు అయితే చెప్పొచ్చు. తూర్పు ఆరబడుతుంటారు. తాళ్ళు అనేది తీసేయాలి ఎప్పుడు కూడా. ఒరిజినల్ ఒరిజినాలిటీ అదే ఉండాలి. అది అది మనకి ఆ పంట అనేది పనికి వస్తుంది. తాళు అనేది ఎప్పుడు తీసేయటం, దానివల్ల మనకి వేస్ట్, మన నా టైం వేస్ట్, అటు మీ టైం వేస్ట్. వాడికి ఎంతసేపు చెప్పినా కుక్కతోక వంకర్లా ఆయన వింటూనే ఉంటాడు, అన్ని ఇటు వింటుంటాడు ఇటు ఉంటుంటాడు. వాళ్ళ వల్ల ఇంకో పది మంది చెడగొడుతుంటారు. పెద్ద వనంలో గంజాయి మొక్క ఎలా ఉంటుందో చూసారా, ఆ టైపులో ఉంటారు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళతో మనకి పని లేదు, వాడి వాడు ఎలాగో బాగుపడ్డావు. అటువంటిప్పుడు మనం ఎంత చేస్తాం? అప్పటికి నేను ట్రై చేస్తాను, నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా మార్పు రాలేదనుకోండి వాళ్ళ పని. ఎందుకంటే అలాంటి వాళ్ళు వితండవాదం చేస్తుంటారు, తర్కిస్తూ ఉంటారు. ఏంటి నీ వల్ల నేను పొందిందని అడగచ్చు. అన్ని పొందుతానే ఉంటారు, నేను చెప్పను కదా, అన్ని అక్కడ అక్కడ వాళ్ళకి జరిగిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా. మళ్ళీ అక్కడ నాది నా ముందు వచ్చేసి అతి వినయం ప్రదర్శిస్తుంటారు. అతి వినయం, అన్నీ నాకు తెలుసు. ఆడు అతి వినయం చేస్తున్నాడా, నటిస్తున్నాడా, జీవిస్తున్నాడా, నాకు వెన్నుపోటు పొడుస్తున్నాడా, అన్నీ నేను చూసుకుంటాను. కానీ ఏమీ తెలియనట్టు ఉండాలి, తప్పదు. మనుషులు మనం, నేను మనిషి రూపంలో ఉన్నాను, నాకు రెండు చేతులు నాలుగు కాళ్ళు ఏమి ఎగస్ట్రా లేవు కదండి. తర్వాత దాని ప్రకారం వాళ్ళకే తన తప్పు తను తెలుసుకుంటారు. ఆ తర్వాత వాళ్లే దారిలోకి వస్తారు. మార్గంలో పెడతాను అనుకోండి, అది వేరే విషయం. ఈ లోపల కొంత సమయం పడుతుంది కదా, మిగతా వాళ్ళని జడగొడుతూ ఉంటారు కదా వాళ్ళు వెళ్ళి. వాడు చెడేది కాకుండా మొత్తం తా చెడ్డ కోతంత వనమంతా జడగొట్టినట్టు మిగతా వాళ్ళని కూడా జడకూడదు. అలాంటి పద్ధతులు మనకు వద్దండి. ఇది ఒక ధ్యాన మనోప్రస్థానం అనేది స్టార్ట్ చేసింది మీడియా విధానం తెలియచేయడానికి. సరే చెప్పాను మీకు, కనిపించేది అనిపించేది ఇవన్నీ కూడా మొత్తం సబ్జెక్ట్ అంతా క్లియర్గా చెప్పాను. ఈ సబ్జెక్ట్ అంతా బుక్లో ఉంది, అది చదివారండి? ఎవరన్నా చదివారా? ఎన్నిసార్లు చెప్పేవాళ్ళు వస్తారు. నా ఎనర్జీ నేనేంటంటే నా కాన్సెప్ట్ తెలియాలి. ఇంకెంతకాలం నేను నాలుగు గోళ్ల మధ్య ఉండాలి, ప్రపంచానికి తెలియాలి. ఇటు చూసినవాడు అటు వెళ్తున్నాడు. నాకు అలాంటి డబ్బు అలాంటి ఆ ప్రాపర్టీస్ నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది మనుషులు, మార్పు, మనుషుల్లో మార్పు. అది నువ్వు మెడిటేషన్ ద్వారానే, ధ్యానం ద్వారానే సాధ్యపడుతుందని నిరూపించగలను, నిరూపిస్తాను కూడా రాబోయే కాలంలో కూడా. వదిలిపెట్టను కదండి. నాకున్నంత ఓపిక అంతవరకు నేను చేసుకుంటూనే వెళ్తాను. మార్పు అనేది తీసుకురావడానికి ట్రై చేస్తాను. నన్ను నమ్మి నా నాతో ఉన్నవాళ్ళు, నా డివోటీస్ అనుకోండి, శిష్యులు అనుకోండి, ఇంకెవరైనా వాలంటీర్స్ అనుకోండి, ఎవరైనా సరే వాళ్ళు అలానే వస్తుంటారు. రాని వాడిని కూడా నేనేం అనుకోను. వచ్చిన వాడికి ఒక నమస్కారం పెడతాను, రాని వాడికి రెండు నమస్కారాలు పెట్టి పంపిస్తాను.